హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Shyam news update 13 Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. గ్రామ వాలంటీర్ నోటిఫికేషన్ పూర్తిగా 70,000 ఉద్యోగాలు అయితే పడబోతున్నాయండి, పడినాయండి. వాటిని గురించి వివరిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మధ్యలో కనుక మీరు స్కిప్ అయితే మీకు అర్థం కాదు. ఫ్రెండ్స్, చాలామంది మా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, షేర్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్నటువంటి బెల్ గంటను కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మరి మరొకసారి కూడా వాలంటీర్ల ఇంటి వద్దే మరి కొత్తగా తీసుకోవటానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 70,000 ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. వాటిలో మరి ఆల్రెడీ కూడా 1,00,000 పైగా వరకు ఉన్నాయి. కానీ ఈ నెల అయితే వారికి కూడా పెన్షన్ ఇచ్చేటువంటి పనులు అయితే పెట్టుకోలేదండి. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే తీసుకున్నారండి. గతంలో అయితే వాలంటీర్ లేకుండా ఏ పని కూడా సాధ్యమయ్యేది కాదు. ప్రతిదీ కూడా వాలంటీర్లే మరి రైతులకు, మరి ప్రజలకి, మరి ఆ గ్రామంలో వారే మరి అన్ని పనులు వారే చూసేవారుగా ఉన్నారు. అయితే అదే పనిని మరలా తిరిగి కొనసాగించేందుకు మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ వారంలోనే మరొకసారి నోటిఫికేషన్ అయితే 70,000 ఉద్యోగాలకైతే ఇవ్వబోతూ ఉన్నారండి. ఈ 70,000 ఉద్యోగాలను అయితే వాటికి ఒక పేరు కూడా మార్చబోతున్నాడండి. గత వారం అయితే మరి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు ఒక చక్కటి నిర్ణయం అయితే చెప్పారండి. రాజీనామా చేయని వాలంటీర్లను కొనసాగిస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయులు స్వామి గారు కూడా ప్రకటన అయితే చేశారు. ఉన్నటువంటి వాలంటీర్స్ని ఎవరిని తీసివేయటం లేదని, ఎవరైతే రిజైన్ చేశారో వారిని మాత్రమే వారి స్థానంలో కొత్త వారిని ఎన్నిక చేసుకుంటామని చెప్పటం జరిగింది. అందుకే వారిని దృష్టి పెట్టుకొని గ్రామానికి వారికి వాలంటీర్లకు ఒక కొత్త పేరును కూడా మరి కీలక ప్రకటన అయితే మరి చేయబోతున్నారు ముఖ్యమంత్రి వర్యులు. అందుకనే వాలంటీర్లను మరి 100 ఏళ్ళకి ఒకరిని పెట్టాలని, 100 ఏళ్ళకు ఒకరిని పెట్టి ఈ విధంగా వారి ద్వారా ఈ 100 ఏళ్ళకి సంక్షేమ పథకాలు అందించాలని ఒక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది.
వారికి ఇంకో కొత్త పేరు, ఈ ఒక్క వాలంటీర్లు కూడా కొత్త పేరు అయితే కూడా ప్రకటించడం జరగబోతుంది. ఈ వారంలో మరి వారి యొక్క విధి విధానాలను ప్రకటించబోతున్నారు రాష్ట్ర మంత్రివర్యులు. దాంతోపాటుగా ముందైతే అర్హత ఖచ్చితంగా 10th లేదా ఇంటర్ ఉండేది. ఈసారి డిగ్రీ మ్యాక్సిమం ఉండాలి. ఎవరైనా డిగ్రీ వరకు చదువున్నటువంటి వారిని తీసుకోవాలని ఆలోచిస్తున్నట్టుగా ఉంది. వారు కూడా కేవలము ఇప్పుడు తీసుకుపోయేటువంటి ఆ యొక్క వారికి 5,000 రూపాయల నుండి ఎలక్షన్లో భాగంగా, మేనిఫెస్టోలో భాగంగా వాలంటీర్లు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 5,000 రూపాయల నుండి కూడా 10,000 రూపాయలు వేతనం ఇస్తామని చెప్పడం జరిగింది. అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి 5,000 రూపాయల నుండి మరి 10,000 రూపాయలు ఇవ్వటానికి కూడా సన్నాహాలు అయితే ప్రారంభించడం జరిగిందండి. వారి కొత్త వారిని కూడా మరొకసారి వాలంటరీ ఉద్యోగులునే వారు కేవలము 3 సంవత్సరాల పరిమితితో మరొకసారి కూడా వారిని తీసుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం అన్నీ కూడా సిద్ధమైందండి. వారందరినీ వచ్చే నెలలో మరి వారందరినీ కూడా ఇంటర్వ్యూలు నిర్వహించి ప్రతి 100 ఇంట్లకి ఒక 100 గృహాలకి ఒక వాలంటీర్ చొప్పున మరి వాలంటీర్లు కూడా ఎన్నిక చేయబోతున్నారండి. వారి సారథ్యంలో గ్రామ సడక్ సేవ అని, ఇంకొకటి సచివాలయాల ద్వారా అని ఇంకా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారండి. ఏదేమైనా మరొకసారి వార్డు వాలంటీర్ల ద్వారా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిని వినియోగించుకోవడానికైతే మరి చెప్పటం అయితే జరుగుతుందండి. ఏది ఏమైనా ఇక 70,000 ఉద్యోగాలలో మరి కనీసం ఆ ఇంటరు లేదా డిగ్రీ అయితే చదివి ఉండాలి. వారు మన స్థానికులు అయి ఉండాలి. SC, ST, BC.